అందరికీ షలోం. ఈ ఆదికాండ పుస్తకం మనకు ఏం తెలియజేస్తుంది అంటే, ఈ సృష్టి యొక్క సృష్టికర్త ఒకే ఒక్క దేవుడని, ఆ దేవుడు మానవుణ్ణి ప్రేమించి ఒక ప్రత్యేకమైన తన గుణగణాలతో నిర్మించడం జరిగిందని. ఎందుకంటే దేవుడు మానవునితో, మానవుడు దేవునితో ఒక ప్రత్యేకమైన సంబంధాన్ని కలిగి ఉండాలని. అయితే మానవుడు దేవుని ఆజ్ఞను మీరి పాపంలో పడిపోవడం వల్ల దేవుని నుండి ఆ సంబంధాన్ని కోల్పోవడం జరిగింది. అంతేకాదు, జలప్రవాహానికి కారణమైన భయంకరమైన పాపాలను ఈ భూమి మీద చేయనారంభించడం మానవులు అలవాటు చేసుకున్నారు. జలప్రవాహం తర్వాత నోవాహు ద్వారా వచ్చిన సంతానం కూడా దేవునికి విరుద్ధంగా ఉండటం వల్ల ఒక ప్రత్యేకమైన జనాంగాన్ని ఏర్పరచుకోవడానికి అబ్రహాం గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దేవుడు మానవుని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మానవుడు దేవునితో సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి, అలా ఏర్పరచుకోవాలంటే ఈ ఆదికాండం పుస్తకం మానవునికి దేవునిపై ఉన్న నమ్మకానికి మరియు విశ్వాసానికి మూలమైన మొదటి 2 అధ్యాయాలు ఈ ఆదికాండంలో మొట్టమొదటిగా రాయడం జరిగింది. దేవుడు మోషే గారికి సీనాయి కొండ మీద ఈ ఆదికాండం పుస్తకాన్ని వివరిస్తున్నప్పుడు మోషే గారు రాయడం జరిగింది. అయితే మొట్టమొదటిగా బైబిల్ గ్రంథం అనేది హీబ్రూలో రాయబడింది. హీబ్రూలో పేరాల వారీగా మాత్రమే రాయడం చూడగలం. అంటే సందర్భాలను బట్టి దేవుడు ప్రజలకు అర్థమయ్యే రీతిలో తెలియజేయడం జరిగింది. అయితే చర్మపు కాగితాల మీద రాసేటప్పుడు దేవుడు మోషే గారికి సందర్భాలను బట్టి పేరాల వారీగాను, ఓపెనింగ్ పేరాలుగాను, క్లోజ్డ్ పేరాలుగాను రాయడం జరిగింది. దీనినే మనం హిబ్రూలో పర్షియా పెతుహా అని, పర్షియా శతుమా అని పిలుస్తాము. పెతుహా అంటే ఓపెనింగ్ అని, దీనిని పే అక్షరంతో చూపిస్తాము. శతుమా అంటే క్లోజింగ్ అని, దీనిని సామేహ అక్షరంతో చూపిస్తారు. వీటి ద్వారా ఆ పేరాలోని సందర్భం అనేది ఎక్కడ ముగించబడింది, ఎక్కడ ప్రారంభించబడింది అనేది ఆయా సందర్భాలను బట్టి రాయడం జరిగింది. అలాగైతే బైబిల్ గ్రంథం అధ్యాయాల వారీగాను వచనాల వారీగాను ఎప్పుడు రాయబడింది అంటే, సెయింట్ జెరోమ్ అనే వ్యక్తి మొట్టమొదటిగా హీబ్రూ నుండి లాటిన్లోకి వల్గేట్ అనే బైబిల్ను తర్జుమా చేయడం జరిగింది. ఆ తర్వాత లాటిన్ నుండి ఇంగ్లీషులోకి స్టీఫెన్ లాంగ్టన్ అనే చర్చి ఫాదర్ ఇక్కడ మనం యుద్ధ ఉన్నట్లుగా బైబిల్ను అధ్యాయాల వారీగా మరియు వచనాల వారీగా ఆయా సందర్భాలను బట్టి 12వ శతాబ్దంలో విభజించి రాయడం జరిగింది. దీనివల్ల సులువుగా అధ్యాయాలను మరియు వచనాలను ఆయా సందర్భాలను బట్టి ధ్యానించగలుగుతున్నాం. ఈ ఆదికాండం పుస్తకమును సందర్భాలను బట్టి 2 భాగాలుగా విభజించవచ్చును. ఒకటి యూనివర్సలిస్టిక్ అంటే సార్వత్రికమైనది, 1 నుండి 11 వరకు గల అధ్యాయాలను సూచిస్తుంది. 2 పర్టికులారిస్టిక్ అంటే ప్రత్యేకమైనది, 12 నుండి 50 వరకు గల అధ్యాయాలను సూచిస్తుంది. ఈ పుస్తకాన్ని ఇలా 2 భాగాలుగా విభజించవచ్చు.
ఈ సార్వత్రికమైన భాగం 1 నుండి 11 వరకు గల అధ్యాయాలు ఈ ప్రపంచంలోని సర్వమానవాళి గురించి వ్యవహరిస్తుంది. అంటే ఒక సమూహాన్ని ఒక దాని నుండి వేరు చేయకుండా ఈ ప్రపంచం మొత్తం వ్యాపించారు గనుక. అయితే దేవుడు నోవాహుపై ఒక ప్రత్యేక శ్రద్ధను చూపించినప్పటికీ అతనిని ఒక ప్రత్యేక దేశంగా మార్చడానికి నియమింపబడలేదని తెలియజేస్తుంది. ఎందుకంటే అతని ద్వారా సర్వమానవాళి జలప్రవాహం నుండి రక్షించబడి 70 దేశాలుగా అతని సంతానం నుండి పరిణామం చెంది ఈ ప్రపంచం మొత్తం వ్యాపించడం జరిగింది కనుక. 2. ప్రత్యేకమైనది అనే భాగం 12వ అధ్యాయం నుండి 50 వరకు గల అధ్యాయాలు ఒక ప్రత్యేక ఒడంబడికతో కూడిన ప్రత్యేక దేశం అనే భావన అబ్రహాం గారిచే ప్రారంభమవుతుంది. ప్రత్యేక దేశం యొక్క దేవుని స్థాపన అనేది ప్రత్యేకించబడిన ఇస్రాయేల్ జనాంగం గురించి తెలియజేస్తుంది. అనగా 11వ అధ్యాయం 10వ వచనం నుండి అబ్రహాం గారిని ఆదికాండం పరిచయం చేస్తుంది. దేవుడు తన ప్రత్యేక దేశానికి మూలపురుషుడైన అబ్రహాం గారిని 12వ అధ్యాయంలో ఎంచుకోవడం జరుగుతుంది. అయితే అబ్రహాం సంతానంలో ఎవరు ఎంపిక చేయబడ్డారు, ఎవరు తిరస్కరించబడ్డారు అనేది 12 నుండి 50 అధ్యాయాలలో చూడగలం. చివరకు యాకోబు యొక్క 12 మంది కుమారులను దేవుడు ఎన్నుకోవడంతో ఈ ఆదికాండం ముగింపు జరుగుతుంది. వారి నుండి ఇశ్రాయేలు ప్రజలు ఒక దేశంగా మారడం జరిగిందని తెలియజేస్తుంది. ఈ ఆదికాండం గ్రంథంలో దేవుని యొక్క పేర్లు హీబ్రూలో ఎలోహీం అని మరియు హషేమ్ అని రాయడం జరిగింది. ఎందుకు అంటే బైబిల్లో దేవుడు పాపం చేసిన వారిని శిక్షించుటకు మరియు పశ్చాత్తాపం చెందిన వారి మీద దయచూపుటకు ఈ రెండు నామాలను సందర్భానుకూలంగా బైబిల్లో రాయడం జరిగింది. అంటే ఎలోహీం అంటే స్ట్రిక్ట్ జడ్జిమెంట్, అనగా కఠినమైన తీర్పును తీర్చే సందర్భాల్లో ఈ పేరును రాయబడింది. హషేమ్ అంటే దయగలిగి వారిని మరణం నుండి తప్పించే సందర్భానికి అనుకూలంగా రాయబడింది. అయితే తెలుగులో ఎలోహీం అంటే దేవుడు అని, హషేమ్ అంటే యెహోవా అని తర్జుమా చేయబడింది. యెహోవా అను నామాన్ని డైరెక్ట్గా తెలుగులో తర్జుమా చేయబడింది. కాబట్టి ఈ నామం అతి పరిశుద్ధమైనది. అందుకనే ఈ నామాన్ని వ్యర్థంగా ఉచ్చరింపకూడదని రాయబడింది కనుక పెద్దలు హషేమ్ అని ఈ నామానికి బదులుగా ఉచ్చరించడం జరుగుతుంది. హషేమ్ అంటే ఆ నామము అనే అర్థం. కాబట్టి యెహోవా అని రాయబడిన ప్రతి చోట మన వీడియోలో హషేమ్ అని ఉచ్చరించడం జరుగుతుందని గమనించగలరు. షలోం షలోం, తుదారబా.